హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసర దోశ తయారీ విధానం చూద్దాము. పెసర దోశకి ముందుగా ముందు రోజు నైటు ఇగోండి పెసలు నానబెట్టుకున్నాము. నైటు పెసలు పెసలకు తోడు కొంచెం బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే పెసలు బాగా వస్తాయి దోశలు. ఇగో కరెక్ట్గా ఈ ఆరు ఏడు గంటలు నానితే చాలు. నాని ఇలా మెత్తగా వచ్చినాయి పెసర దోశలు. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. పెసలు మెత్తగా వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చీలు, కొంచెం అల్లము అల్లం కొంచెం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. మనం ఇవి మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది ఇలా కాకుండా నోటికి తగిలేలా ఇష్టపడే వాళ్ళైతే దోశ మీద కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు తరిగి సాల్ట్ వేసుకోవాలి సరిపడా. మనం వీటిని మిక్సీ వేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మెత్తగా వచ్చింది కదా పిండి, దోశ పిండి రెడీ అయ్యింది. పెసర దోశ పిండి కొంచెం గట్టిగా ఉందంటే మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా మొత్తం పిండి మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. ఇగోండి పెసరపిండి మెత్తగా వచ్చింది. పెసరపిండి ఎంతో టేస్టీగా ఉంటాయి పెసర దోశలు. చాలామందికి పెసర దోశలు ఇష్టము. పెసలు కూడా చాలా చలవ బాడీకి కూడా. ఎక్కువగా సమ్మర్లో వాడుతుంటారు పెసలు. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. పెసరపిండి తయారీ విధానం చూసాం కదా. పెసర దోశలోకి ఆలుగడ్డ టమాటా చట్నీ తయారీ విధానం కూడా చూద్దాము. ఇప్పుడు ముందుగా బాండి వేడెక్కాక కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక పల్లీలు, కొంచెం పల్లీలు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, టమాటాలు టమాటాలు వేసుకుందాం. మగ్గాలి బాగా. పండు మిరగాయలు వేసుకుందాము. పండు మిరగాయలు బాగా రెడ్ కలర్లో ఉండాలి మిరపకాయలు. చట్నీ కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఉల్లిగడ్డలు, కొంచెం వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. కొంచెం ఇదిగోండి కొంచెం చింతపండు, జీలకర్ర మొత్తం కలిసేలా తిప్పుకొని ఇప్పుడు మగ్గనించాలి. మగ్గనిద్దాము. మనకి టేస్టీగా చట్నీ తయారయ్యిద్ది, చూద్దాం. కానీ అల్లం వెల్లుల్లి ఈ చట్నీ అయినా, అల్లం వెల్లుల్లి చట్నీ అయినా, కొత్తిమీర చట్నీ అయినా ఏదైనా సరే చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూద్దాము ఎంతవరకు మగ్గిందో లేదో. వండి మగ్గుతుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే సాల్ట్ నీరు కదా, నీరుకి తొందరగా మగ్గుతుంది. సారి తిప్పుకుందాం, కింద నుంచి మొత్తము మగ్గాలి కదా, వేగాలి. మళ్ళీ ఇంకొక five minutes, just five minutes ఉంటే అయిపోతుంది. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చూద్దాము మగ్గిందో లేదో. అదిగోండి బాగా మగ్గింది. తిప్పుకొని చూద్దాము, బాగా మగ్గింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి తగ్గాక అప్పుడు మిక్సీ పట్టుకుందాం. వేడి మీద మిక్సీ వేయకూడదు. ఇప్పుడు ఆరి ఆరాలన్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఆరాక వేడి తగ్గాక మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇప్పుడు చూద్దాము. అదిగోండి మెత్తగా వచ్చింది. ఇదిగోండి మెత్తగా వచ్చింది చూసారా. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. తాలింపు వేస్తే బాగుంటుంది. ఆయిల్ వేసుకుందాం. బాండి పెట్టి మనం తాలింపుకి ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు. తాలింపు గింజల్లో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాం, ఎండుమిర్చి. తాలింపు కాగింది. ఇప్పుడు పోపు పోసుకుందాం దీంట్లో. టేస్టీగా చట్నీ రెడీ అయ్యింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. టమాటా ఉల్లిగడ్డ చట్నీ పెసరట్లోకి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. అట్ల పెనం పెట్టేసాం దోశ కూడా రెడీ చేయడానికి. దోశ వేసుకుందాం, పెసర దోశ. పెసర దోశ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. కొంచెం కాలాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తే బాగా లేచి వస్తుంది పైకి దోశ. దోశ కాలింది. ఇదిగోండి దోశ రెడీ అయ్యింది. ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి పెసర దోశ ఉల్లిగడ్డ టమాటా చట్నీ రెడీ. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి దోశలు, క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ చేసి చూద్దామా? ఇలా దోశకి కనుక చట్నీ పెట్టుకొని ఇలా పెట్టుకొని తింటే అసలు ఆ టేస్ట్ చెప్పలేము, ఎంత బాగుంటుందంటే ఆ టేస్టు. నేనైతే తినేసా, సూపర్ సూపర్ సూపర్, నాకు చాలా నచ్చింది. చేసేసుకోండి మీరు కూడా అందరి ఇంట్లో. బాయ్ వ్యూవర్స్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.